ఏదో నడిపించేవాడు.
Hi friends, welcome to our channel. నేను మీ nirosha yadav. ఈ రోజు వీడియో ఏంటి అని అంటే, ఇగో పెద్దయ్య దగ్గరికి అయితే పోతున్నాం ఫ్రెండ్స్. చలికి నాకు పెద్దయ్య దేవుడు కాదు, అన్ని దేవుళ్ళు కనిపించినాయి నిజంగా. బండి మీద వస్తాయి, చేతులు మొత్తం వీడ్చుకొస్తున్నాయి. ఇంకో అక్క ఇద్దరు పిల్లల్ని రెడీ చేసుకొని మరీ వచ్చింది. ఇగో లక్ష్మణ్ అన్న చూడండి డ్రైవింగ్ చేస్తున్నారు. అన్న హాయ్ చెప్పన్న లక్ష్మణ్ అన్న.
హాయ్.
ఇంకా మా తిరుపతి అన్నని చూడండి, పొద్దుగానే ఆరు గంటలకు మొదలు పెట్టిండట. నాకు ఫోన్ చేస్తే ఇంకా నేను లేపుతలేనని ఇక ఇప్పుడే వచ్చినాక తిడతాండు ఫ్రెండ్స్.
మొదలు పెట్టిండు ఇప్పుడే.
ఆ తిట్టుడు మొదలు పెట్టిండు అన్నట్టు. ఇక లచ్చన్న అయితే లేచిన కాడ నుంచి మొదలు పెట్టిండు.
లచ్చన్న అయితే ఇవాళ దావత్ ఇచ్చేది లచ్చన్నే ఫ్రెండ్స్.
ఇక లేచిన కాడ నుంచి మొదలు పెట్టిండు. ఫోన్ చేసి ఫోన్ చేసి తిడతాడని చెప్పేసి వచ్చేదాకా అసలు ఫోన్ లిఫ్ట్ చేయలేదు నిజానికి. ఫోన్లో తిడతాడని ఇక తిరుపతి అన్నే వచ్చిన తర్వాత తిడతాడు అన్నట్టు. సో అట్లుంటది అన్నట్టు ఫ్రెండ్స్. ఇంకా మిగతా ఏం జరుగుతుంది అన్నది మీకు చూపిస్తా.
ఇలా దావత్
పెద్ద దేవుని దగ్గరికి అయితే పోదాం రండి. గుట్ట మీదకి పోయే దారిలో కొంత దూరం వరకు కార్లు బైకులు అన్నీ పోతాయి. కాస్త పైకి పోయిన తర్వాత కాలినడకలు వెళ్ళాలండి. గుట్ట మొత్తం రాళ్లతో ఉంటుంది. అక్కడ ఫోన్ సిగ్నల్స్ కూడా సరిగ్గా ఉండవు. గుట్ట మీదకి అయితే వచ్చినామండి. మేకపోతుని దింపగానే కథం కృష్ణన్న చూడండి పాపం ఇంకా సేపట్లో దీన్ని కోసుడే అవుతుంది కదా అని చెప్పేసి ఇంక ఇప్పుడు దాన్ని మేపుతాండు అన్నట్టు. ఫుల్ కోతులు ఉన్నాయండి. కార్ అక్కడ పెట్టగానే ఏది పడితే అది పట్టుకొని పోతున్నాయి. కవర్లు కానీ టిఫిన్స్ కానీ మనం ఏది పెట్టినా కూడా తీసుకొని పోతున్నాయి. నేనైతే అన్నం తినేటప్పుడు అయితే నా చేతిలో నుంచి నేను తినే పళ్ళెం పట్టుకుపోయింది తెలుసా కోతి. అసలు చెప్తే నమ్మరు కానీ అది వచ్చి పట్టుకుపోయేదాకా కూడా నాకు తెలియలేదు నిజంగా.
పెద్ద స్వామి దగ్గరికి వచ్చేసారు. ఇక నడవడానికి మా వాళ్ళు కుతూహలం చూపిస్తున్నారు. పోంగ పోంగ మరి ఎన్ని అవస్థలు పడతారు కూడా తెలియదు. మరి పోంగ పోంగ ఆర్ధనాలతో పాటలు వెళ్తాయో ఏం వెళ్తాయో,
ఇప్పుడే స్టార్ట్ అయింది కదా
పాటలు పాడుకుంటూ పోవాలని
మొత్తం. ఎట్లయినా ఇవాళ గుట్ట ఎక్కాల్సిందే ఎక్కాల్సిందే అన్న.
అంతేనా?
చూడాలన్నా ఫస్ట్ టైం వస్తున్నాం కదా గుట్ట చూసిన.
ఫస్ట్ నేనే బొట్టు పెట్టుకోవాలి. మన మాకు బొట్టు పెట్టాలి మంచిగా. అదే
గుట్ట మీదకే వెళ్ళే దారిలో కింద ఎంట్రన్స్లో, గుట్ట ఎంట్రన్స్లోనే ఒక దేవుడు కనిపిస్తాడు. సో అక్కడ అందరూ చాలామంది అయితే గుట్ట ఎక్కలేము అనుకునే వాళ్ళు ఇక్కడే మొక్కుకొని ఆటను కోసుకొని ఇక్కడే వండుకొని తినిపోతారు. సో మేమైతే ఈరోజు ఈసారి ఫిక్స్ అయిపోయి వచ్చినాం అన్నట్టు, ఈ రోజు ఎట్లయినా సరే గుట్ట ఎక్కాలి అని చెప్పేసి. అందుకే ఈరోజు గుట్ట మీదకి వెళ్తున్నాం.
కొట్టిన దద్దులు వచ్చినట్టు కొట్టిరు మరి.
దానికన్నా ముందు ఇక్కడ కింద ఉన్న దేవుణ్ణి కూడా దర్శించుకొని అక్కడ బొట్టు పెట్టించుకొని అక్కడ ఉన్న పెద్ద ఆయన అందరికీ బొట్టు పెట్టిండు కూడా. ఇంకా మేమైతే గుట్ట మీదకి వెళ్దామని చెప్పేసి ఫిక్స్ అయిపోయినాం ఈరోజు.
మంచి ఐదు పంచపాలు కూడా చల్లగా పెద్ద కూడా చల్లగా సంతోషంగా మన కుటుంబం చల్లగా అరకది బరకతి ఉండాలని పెద్ద దేవుని కోరుకుంటాను.
నేను స్క్రీన్ షాట్ తీసుకో.
ఫోటో అందరు మురళి
రేపు ఆ మురళి బాపన కూడా చిన్నగచ్చే గజ్జిబండి కూడా దర్వాజా మాచారు తల్లి ఐదు పంచపండులు చిన్న పడవల కుటుంబం మిర్చిల పడవల పిల్లల కుటుంబం కూడా అరకది బరకతి చేయాలని పెద్ద దేవుని కోరుకుంటాను.
అక్క నమస్తే, గుర్తుపట్టినావా?
మురళి పెద్ద
వరిగూడెం గంగారాం
ఓం నమో సరస్వతి. మాకు ఇక్కడ మాకు మీకు వారు ఎక్కడ మాకు అక్కడ ఉండాలి. మా లచ్చన్న కూడా వచ్చిన లక్ష్మణ కూడా భగవంతుల కుటుంబం అరకది బరకది లక్ష్మణ పెద్ద.
మనుషులను వస్తలేడు.
తిరుపతి
కొడుకులు
ఆ తిరుపతి అన్న వచ్చిండు, వేడుకొండ వచ్చిన చిన్న కన్నేసి వాళ్ళ కుటుంబం కూడా నల్లపోసి పోషణ కూడా వచ్చిన వాళ్ళ కుటుంబం ఇంటి లోపల మంచిగా గంపత కానీ సరకది బరక వాళ్ళ పిల్లల కుటుంబం కూడా పెద్ద పోషన్న పెద్ద ఓం నమో సరస్వతి చాలు.
నాకా ఏయ్ అన్న, ఏయ్ అన్న, ఏయ్ నాకు కొంచెం బొట్టు పెట్టు
పెద్ద దేవుడికి బాగా మొక్కు పెట్టుకుంటుంది, మొక్కు మీద రాపిచ్చాడా
ఆడ పైన ఉన్నది పా ఇంకా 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 బాగున్నది పా.
బాగా.
పెద్ద గడ మొక్కు మీద రాయి నువ్వు.
పోయింది జల్లు అన్నది.
ఇగో అయిపోయింది ఒకటి.
మీరు అంతా కలిసి నాకు వంద రూపాయలు పెట్టాలి.
ఓ పంచులు పది వేసినాము వేసినాము.
వందకు బాగానే దాంట్లో బాగా.
పేరు
రమేష్
రమేష్
రమేష్ అన్న కూడా చాలా రమేష్ అంటే
ఓయ్
మన దాంట్లో వస్తుంది.
గజపతి దేవుడా దర్వాజా మచ్చేటాలు ఐదు దోశలు బియ్యం పోసారు, కట్టం పెట్టారు. గుళ్ళ కోగానే మన పూజారి బొట్టు పెట్టంగానే గుళ్ళ పోగానే కప్ప కప్ప చప్పించాలి నిలగొట్టు. ఓం నమో సరస్వతి పెద్ద చిన్న పట్టుకోరు.
అది జడితే మా పైసలు మాకు ఇవ్వాలి.
ఓకే
పోతాను.
సరే అక్క, పోయేస్తా.
ఉంటాడు దేవుడు, అందుకని అట్లా అనుకుంటాం.
ఇంతకు ముందు చెక్ పోస్ట్ ఉండేనా? అక్కడికి వెళ్ళి నడిచొద్దు.
అక్కడికి వెళ్ళింది మా ఇండ్లకి వెళ్ళి నడుస్తారు.
చూస్తున్నారా ఫ్రెండ్స్, మొత్తం రాళ్ళే ఉన్నాయి తొవ్వకి. ఇది గుట్ట అంట, ఎక్కుతున్నాం కదా గుట్టని, చూడాలి ఎట్లుంటదో.
కానీ బాగుంటది. అదట పెద్ద.
Hi
Hi hi bye bye.
సన్నగా చెప్తాను.
ఇదే ఇంకా కొంచెం దూరం పోతే ఇక బండలు బాగా.
మనం ఫస్ట్ పోయింది ఎక్కడికి? ఇక్కడికి చిన్న దగ్గరికి.
ఈయనే లోపట
ఫస్ట్ ఫస్ట్
మురళన్న మురళన్న ఇక్కడికి అయితే
ఇండ్లనే గుంజుతారా? రావు రావు.
అప్పుడు ఉమ్మడి ఆదిలాబాద్కి వెళ్ళి వచ్చారు.
అవునవును
చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇక అన్న వాళ్ళందరం కలిసి అయితే పైకి ఎక్కుతున్నాం.
అందరూ ఫోటోలు అన్ని నాగర్నాయి.
పొలాలు కోసుకునే టైంలో అప్పుడు వాళ్ళకు
నువ్వు అట్లా గట్లనా?
నీళ్ళకి చెప్పు లేవుగా.
సత్యనా నువ్వు నన్ను నువ్వు నన్ను నువ్వు నన్ను.
నేను అప్పుడే చెప్పిన. ఇడు ఇటు చూడు.
అగిటి
అవుట్గా పట్టుకో.
నీళ్ళు. అరే రే రే
అరే ఓరి, ఆడ మంచిగా ఉన్నాయి నీళ్ళు ఉన్నాయి.
ఇంత జనాలు, అంత అంత గొర్రెలు, అది తోలు కడిగిన నీళ్ళు మీద చల్లుకుంటారా?
గుట్ట ఎక్కే దారిలో ఇది ఫస్ట్ వాగు. ఈ వాగు దాటిన తర్వాత కాస్త దూరం నడిచిన తర్వాత ఈ వాగు దాటే వరకు అందరు బాగానే ఉన్నారు. కొంచెం మీదికి ఎక్కేదాకా కూడా బాగానే ఉన్నారు. కొంచెం దూరం దరిచేసరికి నిజంగా ఇక నిలబడ్డారు కదంటే అందరు ఆయాసపడు నోరెండిపో. నాకైతే దూప దూప అయిందండి నిజంగా, నా తరం కాలేదు కాసేపు కొంచెం మీదికి పోయేసరికి.
వచ్చే ఇదేనాట డ్యూటీ.
రెండో వాగు దగ్గరకు పోయేసరికి అందరికి కొంచెం పానం పడ్డది అనుకోవచ్చు, ఎందుకంటే రెండో వాగు దాటగానే కనిపించేది దేవుడు.
ఏయ్
ఇక చూడండి ఫ్రెండ్స్ రమేష్ అన్న.
నడిచి నడిచి కాళ్ళు ఇంకా దేవుడు ఇంకా వస్తాను లేడు, మేకేమో నడతలేదు, మేకేమో నడతలేదు.
ఇక దగ్గరికి వచ్చినాం దగ్గరికి వచ్చినాం అంటున్నారు కానీ నాకైతే దేవుడు కనిపించట్లేదు.
ఇంకా ఇది ఎక్కువనే చూడు, ఎత్తు ఉన్నది. ఇక ఇప్పటిదాకా ప్లేన్గా నడుచుకుంటూ వచ్చినాం కానీ ఇప్పుడు పైకి ఎక్కేది
లక్ష్మణ్ అన్న చూడండి,
ఏయ్ ఇది దిగి తిరుగుతానే
బాగుంటది. మెల్లారి బండలు ఎక్కువ.
అగో ఇంకా పైకి ఎక్కాలంట అన్న చెప్తుండు. అమ్మా
అంతే మరి.
దారిలో భీమన్న దేవుడు ఉన్నాడు ఫ్రెండ్స్. ఇక్కడికి వచ్చేసరికి ఫుల్ దమ్ము వచ్చింది నాకైతే. ఇక్కడైతే భీమన్న దేవుడు ఉన్నాడు. పెద్దయ్య దగ్గరికి పోవాలంటే ఇంకా పోవాలంట మీదికి. ఇప్పుడు ఎంత నడిచినామో ఇంకా అంత దూరం నడవాలంట. ఇక చూద్దాం రండి, అడిగి పోయేసరికి ఆయనతో నిలబడితే కావచ్చు. నేనైతే ఇప్పటికే మస్తు దూప దూప అవుతుంది. సో మొత్తానికైతే పెద్దయ్య గుట్ట చూడాలని చెప్పేసి వచ్చిన. రండి. ఏందన్నా అన్న నిలబడ్డామా అన్న?
ఫుల్
ఎందుకన్నా?
అమ్మ ఏం నడకరా గుట్టలానే ఎక్కాలి.
అంతేనా?
గల నడుచుడు ఉన్నది పారు మీరు బండలల్లా ఈ సరసర జారుతాయి, జారుతాను.
ఇక్కడనే చూడు.
అయిపోయింది ఇక మనం నిలబడ్డది.
అయ్యగారు చెప్తాను నాట. కోతి ఎరిగినాక చెప్తాను అయ్యగారు అయింది.
రెండు కాళ్ళు పోయి మూడు కాళ్ళకి వచ్చింది కథ. ఇగో అన్న కూర్చున్నాడు, అయిపోయింది.
కోతి ఎరిగినాక అయ్యగారు అయింది.
కొంచెం పాటలు పాడుకుంటూ ఆగో నిలబడ్డాడు కానీ బయట పడతలేడు ఫ్రెండ్స్.
ఏం నాకేం కాలేదు, నాకేం కాలేదు. లేదు లేదు, నెరవేడితే నేను ఎప్పుడో చెప్తాను. ఇంకా నువ్వు బాగుంటది పా,
అయిపోయి దేవుడు వచ్చే.
ఇంకా బాగున్నది. నువ్వు దేవుడు ఇదేం చూసినావు. ఇంకా రెండింటికి రెండింటికి పోతాడట మరి గుట్టపైకి ఉంటావు అంతసేపు. దేవుడు వచ్చి దేవుడు వచ్చి.
ఇది రెండో వాగండి. ఇక్కడ నుంచి చూస్తే మీకు పైన ఒక గుడిసెలాగా కనిపిస్తుంది చూడండి. అక్కడ ఉన్నాడండి పెద్దయ్య దేవుడు. జూమ్ చేసి చూపిస్తున్నా చూడండి. ఇంకా ఇగో ఇవి అయితే నిజంగానే మొత్తం బండలే, అసలు ఎక్కడ కూడా మట్టి లేదు. మొత్తం బండల మీదకి వెళ్ళి ఆ వాగుల నుంచి దాటాలి. కానీ వాగుల నీళ్లు ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలియదు కానీ ఏ కాలమైనా నీళ్లు ఉంటాయటండి. ఇంకా దేవుడు అయితే ఇంతకన్నా పైన గుట్ట మీద ఉంటాడంట. అక్కడికి దేవుడు వచ్చి ఒక మనిషి దేవుడు వచ్చి విత్ ఇన్ టెన్ మినిట్స్లో ఎక్కుతాడంట. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏదైనా కోరికలు ఉన్నా ఏమన్నా ఉన్నా కూడా అక్కడికి వెళ్ళి అతను అక్కడ నుంచి బండలు ఇసురుతారు సంథింగ్ ఏదో అని చెప్పారు. అదొక్కటి మాత్రం నాకు అర్థం కాలేదండి, క్లారిటీగా కూడా తెలియదు. బట్ నేను కంపల్సరీ మీకు తెలుసుకొని చెప్తాను నేను అది మాత్రం. సత్యమైన దేవుడు, అందుకే అంత తొందరగా అక్కడికి వెళ్ళగలుగుతాడు. ఎందుకనంటే మనుషులు అంత తొందరగా నడవలేరు ఎవరు కూడా. దేవుని దేవుడు వచ్చి తన తనలో ఉంటారు కాబట్టి అంత తొందరగా అంత స్పీడ్గా ఆ బండల నుంచి వెళ్ళి కూడా తను ఎక్కుతాడు అని చెప్పేసి అక్కడికి వచ్చిన వాళ్ళందరూ నమ్ముతారు. సో ఇంకా మొత్తానికైతే గర్భగుడి దగ్గరికి అయితే వచ్చినామండి. అది గర్భగుడి అంటే నిజంగా ఈ గుట్టలలో ఉన్నది ఇంత బాగా చేశారు, రేకులేసి ఇవన్నీ చేశారు అని అంటే ఇక్కడ ఉన్న వాళ్ళని పూజారులనైనా చైర్మన్ అయినా నిజంగా మెచ్చుకోవాలండి.
నిజానికి పెద్దయ్య దేవుడు అని అంటే నేను ఏదైనా పెద్దయ్య దేవుని లాగా ఒక విగ్రహం ఏదైనా ఉంటుందేమో అని చెప్పేసి అనుకున్నాను. కానీ ఇక్కడికి వచ్చేసరికి అయితే ఏనుగు, పులులు, సింహాలు ఇవే ఉన్నాయండి అక్కడ విగ్రహాలు. వాటినే దేవుడని మొక్కుతున్నారు. ఇక అని అంటే పంచపాండవులు ఇక్కడ సంచరించిన టైంలో ఐదుగురు పంచపాండవులలో పెద్దోడు వచ్చేసి పెద్దయ్య దేవునిగా, చిన్నోడు వచ్చేసి చిన్నయ్య దేవునిగా పేరు పొందిండు అని చెప్పేసి ఇక్కడ జనాలు నమ్ముతూ ఉంటారు. ఇక్కడ పూజలు కూడా ఎట్లా అని అంటే నాయకపూడి కులస్తులే ఇక్కడ పూజలు చేస్తారు అనేది ఇక్కడ వాళ్ళకు తెలిసిన విషయం. ఎందుకు అనంటే వాళ్ళ తాతల తండ్రులు అప్పటి నుంచి కూడా వాళ్ళు ఇట్లానే చేస్తున్నారు కాబట్టి మేము కూడా ఈ దేవుని నమ్ముకుంటున్నాం అని చెప్పేసి ఇక్కడ వాళ్ళు నాయకపూడి కుల పెద్దలు మనకు చెప్పడం జరిగింది. ఆ వీడియో కూడా మీకు నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తా. ఇంకో విషయం ఏంటి అని అంటే ఇక్కడ ప్రతి ఆదివారం గురువారం జనాలు వస్తూ ఉంటారు, మొక్కులు పెట్టుకొని ఆటలు తీసుకొచ్చుకొని కోసుకొని వండుకొని తినిపోతూ ఉంటారు. మళ్ళీ ముఖ్యంగా ఇక్కడ జాతరలాగా ఎప్పుడు జరుగుతుంది అని అంటే పంటలు చేతికి వస్తాయి కదండి, ఫిబ్రవరి ఫిబ్రవరి మార్చి నెలలో జనాలు ఎక్కువ సంఖ్యలో వస్తారు, అన్ని రాష్ట్రాల నుంచి వెళ్ళి వస్తారు, అన్ని జిల్లాల నుంచి వెళ్ళి వస్తారు అని చెప్పేసి అంటున్నారు. కానీ ఇక్కడ దీనికి రోడ్డు మాత్రం సరిగ్గా లేదండి, అదొక్కటే ఇబ్బందికరంగా ఉన్నది. గుట్ట ఎక్కడం అనేది పెద్ద దేవుడు అని చెప్పేసి గుట్ట అన్నది అందరికీ తెలుసు, బట్ కింద నుంచి గుట్ట వరకు ఎక్కడం అనేది ఒక్క ఎత్తు అయితే అటు నుంచి అటు కూడా రోడ్ ఏం సరిగ్గా లేదండి. అదొక్కటి జనాలు కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇంత పెద్ద గుట్ట మీదకైనా కూడా చాలామంది పిల్లలను తీసుకొని సంచులు నెత్తి మీద పెట్టుకొని గుట్టలు ఎక్కుతున్నారండి. నిజంగా నేనైతే అమ్మో అనుకున్నా, మనుషులు ఉట్టికి ఎక్కడమే ఎక్కువ, అట్లాంటిది అంతంత బరువులు పట్టుకొని వాటర్ క్యాన్లు పట్టుకొని పై దాకా ఎక్కారు. నిజంగా పైకి వచ్చి కూడా గుట్ట మీద దర్శనం చేసుకొని అక్కడే ఆ రెండో వాగు ఉంది అని చూపించాను కదా, ఈ రెండో వాగు దగ్గర వంటలు చేసుకొని తిని కిందికి వెళ్తున్నారు. ఇంకా ఈవినింగ్ వరకు సిక్స్ సెవెన్ వరకు కూడా వాళ్ళు గుట్ట పైన ఉంటున్నారు, ఎట్లాంటి భయం లేకుండా ఉంటున్నారు నిజంగా. కానీ కరెంటు సౌకర్యం కూడా లేదండి, వాటర్ సౌకర్యం కూడా ఏం లేదు. ఆ వాటర్ కూడా వాళ్ళకి ఎట్లా అనంటే అక్కడ రెండు వాగులు ఉన్నాయి కదండి, వాగు దగ్గరలో ఉండి అక్కడ వంట చేసుకొని కడుక్కోవడం తినడం అన్నీ అక్కడే చేస్తున్నారు. అట్లయినా కూడా ఎవ్వరు ఇబ్బంది పడకుండా ఇంత ఇంతమంది జనాలు వస్తున్నారు అని అంటే ఒకసారి చూడండి, ఘోరం కదా నిజంగా. అసలు ఎంత సత్యం కల్ల దేవుడు కాకపోతే ఇంతమందిని ఎంచుకుంటాడు చెప్పండి. ఇంతమంది దేవుని కోసం ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు. ఇంకా మా వాళ్ళైతే ఏటని ఇట్లా జడత ఇవ్వమని చెప్పేసి ఇట్లా మొక్కి కింద పెట్టగానే మా ఏట జడతిచ్చిందండి. అందరూ అబ్బా సూపర్ అనుకున్నారు. ఎందుకు అని అంటే ఎంత ఎంతసేపు ఇబ్బంది పెడుతుందో అని అనుకున్నాం, కానీ ఇట్లా పట్టి ఇట్లా మొక్కి ఇట్లా దింపగానే అట్లా జడతిచ్చింది తెలుసా మా ఏట. మొత్తానికైతే పెద్దయ్య దేవునికి మొక్కులు అయితే మంచిగా ముట్టినాయండి. పంటలు మంచిగా పండాలని మొక్కే దేవుడే పెద్దయ్య దేవుడు. ఇక్కడికి ఎక్కువ రైతులు వస్తారండి. అయితే ఇక్కడున్న దేవుని బొట్టును తీసుకుపోయి పంటల్లో కానీ పొలాలలో కానీ చల్లుకుంటారంట. పంట మంచిగా బరకతీయాలి, మంచిగా వండాలి అని చెప్పేసి బరకతీయాలని చెప్పేసి మొక్కుతారంట. సో అందుకనే పంట చేతికి వచ్చిన ఆ నెలలోనే వీళ్ళు మొక్కులు ముట్టించుకోవడానికి వస్తారంట.
రమేష్ అన్న
ఇగో
తలకాయ గమరిస్తాను.
తలకాయ గమరిస్తున్నారు.
ఈ ఈ డ్యూటీ నాకు పడ్డా చూడు. ఇగో మంచిగా అక్కడ బొక్క పోయి బొక్కలు కరుకుదామంటే తలకాయ మార్చే డ్యూటీ వేసిర్రు నాకు చూడు.
ఆగా చూడండి, అగ్గు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, తలకాయ గమరిస్తాడు అన్న.
నాకు ఒక కట్టు ఉంటే ఇగో అందమైన ముఖం రాంగా ఎంత మంచిగా మేసుకుంటూ వచ్చింది. ఇప్పుడు దీనికి మేసే రోజు వచ్చింది ఇప్పుడు. ఇగో ఇప్పుడు దాన్ని మనం వేయాలి ఇక.
చూసారు కదా ఫ్రెండ్స్, ఎప్పటి నుంచో పెద్ద దేవుణ్ణి చూడాలి చూడాలి అని అనుకుంటున్నా. దగ్గర దగ్గర ఒక వన్ ఇయర్ నుంచి వెళ్ళి అందరం వెళ్దాం వెళ్దాం అని చెప్పేసి అంటున్నారు. సో మొత్తానికైతే ఈరోజు దర్శనం జరిగింది. మనం అనుకుంటే సరిపోదు, ఆయన పిలవాలి, ఆయన రమ్మని మనల్ని రప్పించుకోవాలి అని చెప్పేసి అంటారు చాలామంది. సో అట్లా దేవుడు ఈరోజు మమ్మల్ని రమ్మన్నట్టు అయిపోయింది. సో మొత్తానికైతే దర్శనం అయితే చాలా చాలా బాగా జరిగిందండి. పెద్దయ్య గుట్ట ఎక్కనికి చాలా నెరిపడ్డాం నిజంగా. దిగేటప్పుడు అయితే ఇంకా రాళ్ళ మీదకి వెళ్ళి వచ్చినాం కాబట్టి ఏ రాయి స్లిప్ అవుతుందో అని భయపడుకుంటూ మెల్ల మెల్ల మెల్లగా దిగినామండి. కానీ అంత ఎక్కేటప్పుడు ఎంత బాధపడ్డామో, అంటే ఎంత ఇబ్బంది పడ్డామో, అక్కడికి వెళ్ళిన తర్వాత నిజంగా దేవుణ్ణి చూడగానే ఆ ఇబ్బంది అంతా పోయినట్టు అనిపించిందండి. బాగా అనిపించింది. మేము ఏటపోతును పట్టుకొని పోయినాం. అక్కడికి వచ్చిన తర్వాత మంచిగా వంటలు చేసుకున్నాం, తిన్నాం. నోటిఫికేషన్స్ ఎప్పుడు మీకు వస్తూ ఉంటాయి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా షేర్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకండి.